Hi friends, welcome to NaaManaKitchen. నేను మీ శ్రావ్స్. ఇవాళ కావాల్సిన పదార్థములు: ముందుగా వండి పెట్టుకున్న బాసుమతి రైస్, ఒక కప్పు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్, బిర్యానీ మసాలా, paneer, జీరా అండ్ ఇవి మనం ముందుగా ఒక వన్ మినిట్ నీళ్ళల్లో నానబెట్టుకుంటే అన్నంలో బాగా టేస్ట్ బాగా వస్తుంది. ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, జీడిపప్పు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మనం బిర్యానీ మసాలా వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక వాటర్ తీసేసిన జీరా మనం వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ డ్రైన్ చేసుకున్న మన జీరా కూడా వేసుకుని కొంచెం తడిపోయే వరకు వేయించుకోవాలి. జీడిపప్పులు వేసుకుని ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగాక మన paneer ముక్కల్ని కూడా ఒక నిమిషం వేయించుకోవాలి. వేయించుకున్నాక టేస్ట్కి తగినంత సాల్ట్ వేస్ వేసుకోవాలి. ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకున్నాక మనం వండి చల్లార్చుకున్న బాస్మతి రైస్ మిక్స్ చేసుకోవాలి. మన రైస్ని మిక్స్ చేసుకోవాలి. మన పనీర్ ఫ్రైడ్ రైస్ రెడీ. ఈ విధంగా మన పనీర్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఎంతో ఈజీగా తయారయ్యే ఈ పనీర్ ఫ్రైడ్ రైస్ ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.